మన రైతు రాజేంద్ర అగ్రో ఫార్మ్స్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు ప్యాడీ నర్సరీలో నారుమడిలో, ప్యాడీ నర్సరీ నారుమడిలో మనకు చెరుకు సంబంధించిన మొలాసిస్ సంబంధించిన చెరుకు యొక్క వ్యర్థ పదార్థమైన తీపి పదార్థమైన మొలాసిస్ పదార్థాన్ని, దాంతోపాటు ట్రైకోడర్మా, సుడోమోనాస్ వంటి బ్యాక్టీరియాలను కలుపుకొని తయారు చేసిన చూర్ణాన్ని, ఆ న్యాచురల్ చూర్ణాన్ని ఈ విధంగా మనం నారుమడికి, అంటే ప్యాడీ నర్సరీ అంటాం, నారుమడి అంటాం, దానికి బలం కోసం అందించడం జరుగుతుంది. ఈ రోజున పూర్తిగా సహసిద్ధంగా యూరియా డిఏపిలు ఉపయోగించకుండా స్టార్టింగ్ డే 1 నుంచి, మొదటి రోజు నుంచి, అనగా ప్యాడీ నర్సరీ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి ఈ విధంగా ఆర్గానిక్ న్యాచురల్ మెన్యూర్స్ని అందించుకుంటూ తొలి దశ నుంచే వాటిని సిద్ధం చేసుకొని మనం ప్యాడీ కల్టివేషన్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. మీ రైతు రాజేంద్ర, రైతు బుట్ట.